Hi hello welcome to our channel. ఇవాళ ఈజీగా బొరుగుల ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని నాలుగు లేదా ఐదు టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే పచ్చిమిరపకాయలు ఒక నాలుగు ఒట్టిమిరపకాయలు, ఆనియన్ ముక్కలు కూడా వేసి ఇలా దోరగా వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోకే ఒక కప్పు వరకు టమోటా ముక్కల్ని కూడా వేసి వేయించుకుందాం. ఇందులోకే కొద్దిగా సాల్టు, చిటికెడు పసుపు, అలాగే కరివేపాకు కూడా వేసుకొని పచ్చివాసన వెళ్ళే వరకు రెండు లేదా మూడు నిమిషాల పాటు వేయించుకుందాం. ఇప్పుడు పక్కనే నాలుగు కప్పుల వరకు బొరుగులు తీసుకొని ఇలా ఎక్కువ వాటర్ వేసుకొని ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు వాటర్ని అంతా పిండి ఇలా పక్కకు తీసుకుందాం. ఇప్పుడు ఇలా వేయించుకున్న మసాలాలోకి రెండు టేబుల్ స్పూన్ పెరుగు కూడా యాడ్ చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోకే మనం తడిపి పెట్టుకున్న బొరుగులను కూడా వేసేసి ఒకసారి ఇలా బాగా కలిపేసుకుందాం. బొరుగులు ఉప్మానినే కొంతమంది ఉగ్గాని అని కూడా అంటారు. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇప్పుడు ఇందులోకే రెండు టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్ కానీ తీసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి వేడి వేడిగా బొరుగులు ఉప్మాని రెడీ. ఈ ఉప్మాలోకి శనగిత్తనాల కారపొడి కానీ పప్పుల పొడి కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్.